హాయ్ అండి, welcome to Adireti Ruchulu. ఈరోజు సమ్మర్ స్పెషల్గా ఇంట్లోనే కస్టర్డ్ పౌడర్ తోటి కుల్ఫీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పిల్లలు అడగగానే బయట నుండి కొని తెచ్చివ్వకుండా ఇంట్లోనే చాలా ఈజీగా ఇలా ప్రిపేర్ చేసి ఇవ్వండి, ఇష్టంగా తింటారు. ముందుగా ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని మందంగా ఉన్న ఒక ప్యాన్ కానీ లేదంటే గిన్నెని కానీ పెట్టేసుకొని అందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని గిన్నెని కాస్త తడిపేసుకొని ఇందులోకి హాఫ్ లీటర్ వరకు ఫుల్ ఫ్యాట్ మిల్క్ వేసేసుకోవాలి. ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయితే బాగుంటుందండి ఐస్ క్రీమ్కి. ఇప్పుడు పాలు మరిగే లోపల ఇప్పుడు ఒక బౌల్లోకి రెండు స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ వేసుకుందాము. అలాగే ఇందులోకి రెండు టీ స్పూన్ల వరకు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. మిల్క్ పౌడర్ లేకుంటే స్కిప్ చేసేసేయండి, మరొక వన్ టీ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన పాలు కానీ లేదంటే పచ్చి పాలు కానీ వేసేసుకొని ఉండలు అనేది లేకుండా ఇలా మంచిగా కలిపి పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఈలోగా పాలు కూడా కాగిపోయాయి. పాలు ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఒకసారి గరిటెతోటి మీగడ అనేది కట్టకుండా ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి కస్టర్డ్ మిల్క్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మరొక్కసారి గరిటెతోటి బాగా కలిపేసుకుందాము. స్టవ్ అనేది లో ఫ్లేమ్లోనే ఉండాలి, హై ఫ్లేమ్లో పెట్టారంటే అడుగు పట్టేస్తుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం కాచుకున్న పాలు అనేటి సగానికి మరిగించుకోవాలండి. ఇలా పాలు పది నిమిషాల పాటు కుక్ అయితే సరిపోతుంది. ఇలా పాలు కాస్త చిక్కబడిన తర్వాత ఇందులోకి టేస్ట్కు తగువైనంత షుగర్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఆరు స్పూన్ల వరకు షుగర్ వేస్తున్నాను. ఒకసారి బాగా కలిపేసుకొని మరొక మూడు నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. వెనీలా ఎసెన్స్ లేకపోతే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాలు అనేటి పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, పూర్తిగా చల్లారిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది మరింత చిక్కగా అయిపోయింది. ఇలా చిక్కగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మీ దగ్గర ఇలా కుల్ఫీ మౌల్డ్స్ అవైలబుల్ ఉంటే ఇలా ఇందులోకైనా తీసుకోండి, లేదంటే టీ గ్లాసెస్ లేకైనా వేసేసుకోవచ్చు. ఇప్పుడు గరిటెతోటి ఈ కుల్ఫీ మౌల్డ్స్లోకి వేసేసుకుందాం. కాస్త గ్యాప్ ఉంచేసేయండి. ఇలా అన్నిటికీ ఫిల్ చేసేసుకొని అల్యూమినియం ఫాయిల్ తోటి కానీ లేదంటే ప్లాస్టిక్ కవర్ తోటి కానీ పైన క్లోజ్ చేసేసేయండి. ఇలా అన్నిటికీ క్లోజ్ చేసేసుకోవాలి. కంపల్సరీగా పైన కవర్ వేసేసుకోవాలి. ఇలా అన్నిటినీ రెడీ చేసుకున్న తర్వాత చాక్ తోటి ఇలా చిన్న హోల్ లాగా పెట్టేసుకొని పైన ఐస్ క్రీమ్ స్టిక్స్ పెట్టేసుకోవడమే. ఒకవేళ మీ దగ్గర ఐస్ క్రీమ్ స్టిక్స్ అవైలబుల్ లేకపోతే స్పూన్ని రివర్స్ చేసేసుకొని అయినా పెట్టేసుకోవచ్చు. ఇలా అన్నిటినీ రెడీ చేసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఎనిమిది గంటల పాటు అలాగే పెట్టేసుకోండి. ఇప్పుడు ఎనిమిది గంటల తర్వాత ఒకసారి తీసి చూద్దాము.
చూడండి, ఐస్ క్రీమ్ అనేది ఇలా గట్టిగా ఉండాలి. ఇప్పుడు దీన్ని చేతితోటి ఇలా ఒక నిమిషం పాటు రబ్ చేస్తే ఈజీగా ఊడొచ్చేస్తుంది. అంతేనండి, చాలా సింపుల్గా ఇంట్లోనే కస్టర్డ్ ఐస్ క్రీమ్ ఈజీగా చేసేసుకోవచ్చు. బయట వందలు వందలు పెట్టి కొని తెచ్చిచ్చే కన్నా ఇలా ఇంట్లోనే ఈజీగా చేసి ఇచ్చేసేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.